మీకు ఎప్పుడైనా అనిపించిందా, భూమి మీద చెట్లు ఉన్నాయి, ఆక్సిజన్ రీప్రొడ్యూస్ అవుతూ ఉంటుంది, కానీ సూర్యుడు కొన్ని లక్షల సంవత్సరాల నుంచి ఆక్సిజన్ లేకుండా ఎలా మండిపోతున్నాడో? అవును మామ, అసలు సూర్యుడు మనం అనుకున్నట్టు మంటల్లో మండిపోడు. విషయానికి వస్తే ఏదైనా పదార్థం మండాలి అంటే వేడి, ఇంధనం, ఆక్సిజన్ ఈ మూడు ఉండాలి. వీటిలో ఏది లేకపోయినా మంట రాదు. అసలు సూర్యుడు ఒక గ్యాస్ గ్లోబ్ మామ. 74% hydrogen, 24% helium, 0.8% oxygen, carbon, neon, iron traces కొంచెం ఉంటాయి. సూర్యుడి నుంచి వచ్చే ఎనర్జీ హైడ్రోజన్ బర్న్ అయ్యి రాదు మామ, nuclear ఫ్యూజన్ వల్ల వస్తుంది. అది హైడ్రోజన్ గ్యాస్ని హీలియంగా మారుస్తుంది. అంటే హైడ్రోజన్ ఆటమ్స్ ఎక్స్ట్రీమ్ ప్రెషర్కి, టెంపరేచర్కి ఒకదాన్ని ఒకటి గుద్దుకొని 4 హైడ్రోజన్ న్యూక్లియైలు కలిసి ఒక హీలియం న్యూక్లియస్గా మారుతుంది. ఈ ప్రాసెస్లో హైడ్రోజన్ ద్రవ్యరాశి కొంచెం తగ్గుతుంది. ఆ తగ్గిన ద్రవ్యరాశే ఎనర్జీగా రిలీజ్ చేయబడుతుంది. ఆ ఎనర్జీ గామా రేస్లో లైట్గాను హీట్గాను మన భూమి చేరుతుంది. కానీ ఇన్ని సంవత్సరాలుగా ఇలా జరుగుతున్న సూర్యుడి ప్రతాపం, అదే అన్లిమిటెడ్ సోర్స్ ఎక్కడి నుంచి వస్తుందో ఎవ్వరూ చెప్పలేదు. ఈసారి ఎవరైనా ఎండలు మండిపోతున్నాయంటే వాళ్ళకి ఇది చెప్పండి. ఈరోజు ఒక కొత్త విషయం తెలుసుకొని ఉంటే లైక్ చేయి మావా.